హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, YCP MP అయిన మిథున్ రెడ్డి అరెస్ట్, తీవ్ర టెన్షన్ లో జగన్. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. అయితే ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ లోనైతే రాజంపేట పార్లమెంటు సభ్యుడైన మిథున్ రెడ్డి అరెస్టుకు రంగం అయితే సిద్ధమవుతుంది. అయితే సిట్ అధికారులు ఇప్పటికే ఢిల్లీకి చేరుకున్నట్లు సమాచారం అయితే అందింది. ఏపీ లిక్కర్ స్కామ్ లో కేసులోనైతే మిథున్ రెడ్డి ప్రధాన నిందితుడిగా అయితే ఉన్నారు. మద్యం కుంభకోణంలో సంపాదించిన సొమ్మును మిథున్ రెడ్డికి సంబంధించిన కంపెనీలకు మళ్లించారని సిట్ అధికారులు అయితే విచారణలో వెల్లడైంది. ఈ నేపథ్యంలోనే గతంలో కూడా మిథున్ రెడ్డిని స్పెషల్ ఇంటరాగేషన్ టీమ్ అధికారులు అయితే విచారించారు. అయితే ఏపీ లిక్కర్ స్కామ్ ను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సిట్ అధికారులు అయితే అన్ని కోణాల్లో కూడా విచారిస్తున్నారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ కేసులోని 9 మందిని అరెస్ట్ చేశారు. అయితే ప్రధాన సూత్రధారిగా భావించిన రాజ్ రెడ్డితో పాటు అప్పటి ముఖ్యమంత్రి కార్యాలయంలోని పనిచేసిన ధనుంజయ్ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలతో పాటుగా మరో 5గురిని నిందితులుగా అరెస్ట్ చేశారు. వారు ప్రస్తుతం అయితే విజయవాడ జైల్లోనైతే రిమాండ్ లో ఉన్నారు. అయితే ఈ కేసులో ఇంకా ఛార్జ్షీట్ కూడాను దాఖలు చేయలేదు. అయితే ఈ మిథున్ రెడ్డి ప్రమేయం కూడా ఈ కేసులో ఉందని సిట్ అధికారులు అయితే గట్టిగా చెప్తున్నారు. ఆయన్ను అరెస్టు చేయాలనుకుంటున్నట్లుగా ప్రచారం కూడా జరుగుతుంది. తనకు ముందస్తు బెయిల్ ఇవ్వాలంటూ హైకోర్టును ఆశ్రయించారు కూడాను. అయితే హైకోర్టు నిరాకరించడంతో మిథున్ రెడ్డి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ముందస్తు బెయిల్ పిటిషన్ ను సుప్రీంకోర్టు కొట్టివేసింది. అరెస్టు చేయకుండా ఈ కేసులో ఛార్జ్షీట్లు కూడా ఎలా దాఖలు చేస్తారని న్యాయస్థానం ప్రశ్నించింది. అయితే ఇదంతా చూస్తుంటే ఖచ్చితంగా మిథున్ రెడ్డి అరెస్ట్ జరిగి తీరుతుందని చెప్పి జగన్ కూడా తీవ్ర టెన్షన్ లో ఉన్నట్లు తెలుస్తుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, friends.